ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల శ్రేయస్సు కోసం అద్భుతమైనటువంటి వ్యవస్థలను తేవడం జరిగింది. ఆ రెండు వ్యవస్థలను మీ ముందు పెడతాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేసి కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఒకటి సచివాలయ వ్యవస్థ, రెండవది వాలంటీర్ వ్యవస్థ. ఈ రెండు వ్యవస్థల ద్వారా ప్రజల ఎద్దకే పథకాలు అమలు చేయటంలో జగన్ గారు అద్భుతమైన ప్రణాళికలను ఏర్పాటు చేశారని మనమందరం కళ్ళారా చూశాం, చూశాం, చూశాం. అయితే ఈ రెండు వ్యవస్థల ద్వారా లబ్ధి పొందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, వాలంటీర్ వ్యవస్థ అలాగే సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ జగన్ గారిని నిండా ముంచారు, నిండా ముంచారు. ఎందుకు నిండా ముంచారు అని అంటే, చంద్రబాబు గారు చూపించే ఆశలు, అలాగే చంద్రబాబు గారు హద్దులు లేని, పరిమితులు లేని హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆశపడి జగన్ గారిని ఓడించడానికి ఎంతో ప్రయాసపడ్డారు. సో దానికి ఫలితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన తప్పిదాలకు, వారు చేసినటువంటి పొరపాట్లకు తగిన శిక్ష సచివాలయ ఉద్యోగస్తులు అలాగే వాలంటీర్ ఉద్యోగస్తులు అనుభవిస్తున్నారని మనము గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా వాలంటీర్ ఉద్యోగస్తులను తీసేయడం వలన సచివాలయ ఉద్యోగస్తులు ఆ పని చేయాలని ప్రభుత్వం ఒత్తిడి తెస్తుందంట. ఆ పని చేయటానికి ఉద్యోగస్తులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం చేసినటువంటి ఈ ఉత్తర్వులను, ఆదేశాలను నిరర్ధకం చేయాలని, వారు నిలుపుదల చేయాలని, వాళ్ళు మేము ఇటువంటి పనులు చేయటానికి మేము ఇష్టపడడం లేదని వాలంటీర్ ఉద్యోగస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క విజ్ఞప్తి వలన ప్రభుత్వం మరి జాలి పడుతుందా, లేకపోతే కోపడుతుందా, కఠినమైనటువంటి పనులు చేయించుకుంటుందా అనేది రాబోయే రోజుల్లో తేలనుంది. ముమ్మాటికి ఒక విషయం చెప్పాలి, జగన్ గారిని మోసం చేశారు కాబట్టి తగిన శిక్ష అనుభవిస్తున్నారు అనేది ఇది వాస్తవం. చూస్తున్న ఈ వీడియోను మీ అభిప్రాయాలు తెలియచేయండి.